మీ ఆంధ్రప్రదేశ్ జనాలు మొత్తం సెంటిమెంటల్ పీపుల్ అయ్యా. క్రిమినల్స్ అందరినీ హీరోలు చేయటం మీకు అలవాటైపోయింది.
ఆ మాట నిజం సార్. సార్.
రవి, రవి బాబు, రవి, అయ్యో చంపేస్తున్నారే రవి. అయ్యా, లోపల నా కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు, వాణ్ణి వదిలేండి అయ్యా. అయ్యా, మీకు చేతులెత్తి మొక్కుతాను.
ప్రాణం విలువ తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. సమాజంలో ఒకరు తప్పు చేస్తే ఎందరి బతుకులు బలవుతాయో తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను.
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. కాలేజీ కుర్రోళ్ళంటే అమ్మాయిలు వెంటపడి తిరిగే రోమియోలు అనుకుంటారు. కానీ ఈ దేశం తలరాతను మార్చే శక్తి ఒక స్టూడెంట్స్ మాత్రమే ఉంది. నా బాటని నా మాటని గౌరవించి ఇంతమంది నా వెనుకుండటం నిజంగా నా అదృష్టం.
మరి పోలీసులు అతను పట్టుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
పోలీసులు ఎప్పుడూ అంతేగా, జనానికి మంచి చేసేవాళ్ళు వాళ్ళకి ఎప్పుడూ సెడ్డోళ్లే. వాళ్ళకేంటయ్యా, గవర్నమెంట్ టైంకి జీతం ఇస్తుంది, అవి వాళ్ళకి లంచాలు మెక్కి దర్జాగా బతుకుతారు. ఇలాంటి మంచోళ్ళని సాధిస్తారు.
రవి, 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 ఏంట్రా ఇది? గొడ్డును బాదినట్టు బాదారు. నొప్పిగా ఉందా నాన్న? ఎంత బాధనైనా భరించు, కానీ చెప్పకు నాన్న.
నువ్వు అసలు అమ్మవేనా? కన్న కొడుకు చచ్చిపోయేలా ఉన్నాడు, వాడేవాడి కోసమో వీడిని చంపుకుంటావా? ఏంటయ్యా ఇది? ఒక మనిషిని ఆరాధిస్తే ఇంతలా ఆరాధిస్తారా?
మీరే అన్నారు కదా సార్, మేమంతా సెంటిమెంటల్ ఫూల్స్ అని. మా తెలుగు ప్రజలు ఎవరి మీద అంత త్వరగా అభిమానం పెంచుకోరు. కానీ ఒక్కసారి పెంచుకుంటే చనిపోయే వరకు వదిలిపెట్టరు.